హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అభయఆంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ తప్పకుండా మీరందరూ వాచ్ చేయాలండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఎప్పుడు చెప్పని మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇంతకు ముందు ఇవ్వనటువంటి ఆఫర్ ఇప్పుడు ఇవ్వబోతున్నాం అనమాట. అందుకని ఇంతకు ముందు మామూలుగా మనం పెట్టిన సారీస్ వేరు, ఇప్పుడు పెట్టే సారీస్ కి ఇస్తున్న ప్రైస్ మాత్రం the best price అనమాట. అసలు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే సాటర్డే ఆల్రెడీ హాఫ్ డే అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న టైం నుంచి మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు ఈ 2 డేస్ మాత్రమే 48 అవర్స్ సేల్ అనమాట. ఈ ప్రైజెస్ అయితే ఉండబోతున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఈ ఆఫర్ ఏమన్నా హోల్సేల్ వాళ్ళకా అండ్ బల్క్ గా తీసుకునే వాళ్ళకా అని మీకు డౌట్ రావచ్చు. అలా ఏం లేదండి, సింగిల్ సారీ నుంచి full chance price chance price chance price తో అయితే అదరగొట్టేస్తున్నాము. అండ్ వీడియోని అందుకనే ముందుగానే చెప్పాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అయితే వాచ్ చేసేయండి. మరి షాప్ డీటెయిల్స్ కొత్త వారు ఖచ్చితంగా మన ఫ్యామిలీలో రోజు రోజుకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి వారి కోసం మన షాప్ డీటెయిల్స్ అనమాట. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మన కాంప్లెక్స్ నేమ్ అనమాట. మన షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces, shop number 9. ఇక్కడ మనకి A block and B block అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి. ఏ బ్లాక్ లో మీకు 9వ నెంబర్ షాపు అండ్ మీరు లోపలికి వచ్చేటప్పుడు లెఫ్ట్ వైపు కింద పైన రెండు వీరి షాప్సే అనమాట. అండ్ వీరి దగ్గర మనకి full saris, cut saris, cut bits, fancy saris, పట్టు saris, cotton saris, catalogue saris అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. చాలా మంది ఆల్రెడీ సండేస్ రోజున దూరభారం నుంచి వచ్చే వాళ్ళు మన షాప్ కి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. రేపటి రోజున ఎంతమంది కస్టమర్స్ వచ్చినా ఒక గంట ఎక్కువ పని చేసి మిమ్మల్ని అందరినీ కంప్లీట్ సాటిస్ఫై అయితే ఇస్తాం. ఇదైతే గమనించండి. రేపటి రోజున స్టాఫ్ కూడా ఎక్కువ ఉండబోతున్నారు. స్పెషల్ గా ఖచ్చితంగా రేపటి రోజున విజిట్ చేయాల్సిన అందరూ హ్యాపీగా విజిట్ చేయండి. మీకు అడ్రస్ డౌట్ ఉన్నా, ఏదైనా క్లారిఫికేషన్ కోసం కావాలి అన్నా 2 మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, రెండు స్క్రోల్ అవుతుంటే ఏ నెంబర్కైనా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఆఫర్స్ వినేయాలనిపిస్తుందా? నేను కూడా ఎక్కువ వెయిట్ చేయించానండి. ఆఫర్స్ అలా ఉండబోతున్నాయి కాబట్టి వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ రోజు మనమైతే ఫ్యాన్సీ పట్టు సారీస్ విత్ లైట్ వెయిట్ లో వీడియో అయితే స్టార్ట్ అవుతుంది. మన ప్రీవియస్ వీడియోస్ లో ఎంత అండి ప్రైస్?
399 షేర్ చేసాం మేడం ఇదే ఐటమ్.
399 తో మనమైతే రిలీజ్ చేసామన్నమాట. ఇప్పుడు ఇస్తున్నాం జాక్ పాట్ లాంటి కలెక్షన్. అండ్ పట్టుకున్న వాళ్ళకి నిజంగానే నిజంగానే ఛాన్స్ ఐటమ్ అయితే అవుతుందన్నమాట. ప్రతి సారీకి మనం పళ్ళు బ్లౌజ్ చూపిస్తాం కాబట్టి ఒక సారీకి అయితే చూసేద్దాము. మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ డిజైన్స్, పళ్ళు, ఓకే,
బ్లౌజ్ పార్ట్.
బ్లౌజు, హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ వీపుకి అండ్ హ్యాండ్స్ కి రెండింటికి బుట్టా వచ్చింది. మరి సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కింద కతాన్ బార్డర్, పైన మనకి మ్యాంగో డిజైన్, మధ్యలో మీనా బుట్ట అండ్ మనకి ఫ్లవర్స్ అనమాట. జస్ట్ ప్రైస్
ఈ రోజు వీడియోలో స్పెషల్ ఆఫర్ ఏంటంటే అండి, మనం 350 నుంచి 500 దాకా అమ్మిన శారీస్ ఆల్ మిక్స్ కలిపేసి క్లియరెన్స్ సేల్ టైప్ లో ఫస్ట్ బిట్ లో క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫర్ 299.
కేవలం ₹299. 399 రూపాయలకి పెట్టినటువంటి ఫ్యాన్సీ పట్టు సారీస్ అన్ని కూడా ₹299. అది కూడా సింగిల్ బై చేసుకోవచ్చు, గమనించండి. సో ఇంకెందుకు ఆలస్యం, కలర్స్ అయితే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మిస్ అయితే చేసుకోవద్దండి. మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ పీస్.
ఓపెన్ పిక్ ఇద్దాం.
ఇది ఏదో డిఫరెంట్ గా ఉంటుంది కదండి డిజైన్.
లంగా స్టైల్ వస్తుంది.
ఇది మనకి వచ్చేసరికి హాఫ్ సారీ కట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది పళ్ళు కూడా, పళ్ళు, shoulder part,
పళ్ళు, shoulder, running sari.
Running sari, కుచ్చుళ్ళు ఇది వచ్చేస్తుంది. సో రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అయితే చూద్దాము. అండ్ క్లారిటీగా అయితే వీడియోని అయితే మీరైతే చక్కగా చూడండి. And next one maroon red, అలానే గ్రే బ్లాక్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం. ప్రతిసారి మీకైతే నీట్ గా కలర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అలానే మనకి బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, ఓ బార్డర్ ఇటు emerald green colour combination, emerald green colour కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ కలర్ కి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అనమాట.
ఇది ఓపెన్ చేయండి.
సో అస్సలు కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు వస్తుంది, ఇది మనకి సారీ వస్తుంది అనమాట. And one more beautiful colour combination వచ్చేసరికి elephanta grey colour and black colour, అలానే బ్లాక్ అండ్ రెడ్ కలర్. ఇంకో పిక్ కూడా మీకు ఓపెన్ అయితే ఇస్తున్నాము. అండ్ బ్లాక్ వచ్చేసరికి పళ్ళు, సారీ వచ్చేసరికి మీకు రెడ్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ కేవలం ₹299. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది సారీ వస్తుందండి. సారీ మనకి రెడ్, టొమాటో రెడ్ అండ్ పళ్ళు వచ్చేసరికి వైలెట్ అండ్ మనకి బచ్చల పండు షేడ్ అనమాట. బాగున్నాయండి కలర్స్ అండ్ సారీస్. అంటే జస్ట్ ₹299. ఇంకా మనం కొంచెం హై ప్రైస్ పెట్టినా ఇలాంటి సారీస్ ఎనీ టైం మూవింగ్ ఉంటుంది. కానీ ఒక ఛాన్స్ ఇవ్వాలి, ఒక 48 అవర్స్ సేల్ అని చెప్పేసి అన్ని డిసైడ్ అయ్యారనమాట. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ₹299. బచ్చల పండు షేడ్, నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. And one more first open చేసిన డిజైన్ లో మనకి నావీ బ్లూ అండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి గులాం పింక్ అండి. One more beautiful dark tomato red colour, ఇటు బార్డర్ ఫ్లవర్ తిరగదిప్పింది కదా, ఇటు బార్డర్ రియల్లీ నైస్. పట్టు సారీస్కి వచ్చినట్టు వచ్చింది పళ్ళు. ఇవి రిపీటెడ్ కలర్స్ కాబట్టి ఇలా వేస్తున్నాం అనమాట, అంతే. అంతకుమించి అది ఓపెన్ చేయలేదని మాత్రం అనుకోవద్దండి. ఈ బ్లాక్ రాలా, ఇందాక నావీ బ్లూ వచ్చినాయి కానీ బ్లాక్ రాలేదు. రియల్లీ నైస్, సూపర్.
కొన్ని కొన్ని మీకు ఒక 10 కావాలి, 5 కావాలన్నా కూడా దొరుకుతాయండి. అన్నీ ఉండవు, కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ వస్తాయి.
కొన్ని డిజైన్స్ మీకు అలా ఏంటంటే ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకుని వాటిల్లో మీకు ఒక ఫైవ్ కలర్స్ కావాలి ఉన్నాయా, సేమ్ డిజైన్ లో మాకు 5 సారీస్ కావాలి అంటే మీరు ఒక అలా నీడు ఉండే వాళ్ళు అడగండి, మీకైతే ఇస్తారనమాట. పింక్ విత్ మనకి lavender colour, black and red colour, maroon colour combination. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి ఈ 24 గంటల్లో మీరు తీసుకుంటే మాత్రం ₹299కి మీ సొంతం అయితే అవుతాయి. అండ్ షాప్ అడ్రస్ ఇంకొకసారి అయితే చెప్తున్నాను, గమనించండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనమాట. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. And Abhayanjaneya cut pieces. And Sunday కూడా మీకు షాప్ అనేది ఓపెన్ లోనే ఉంచుతాము.
ఈ 48 అవర్స్ లో ఈ ఛాన్స్ ప్రైస్ అయితే అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫోన్ నెంబర్స్ ఇస్తాను, అవి కూడా మీకు అయితే స్క్రోల్ అవుతుంటే. బ్యూటిఫుల్ లైట్ వెయిట్ మనకి ఫాన్సీ పట్టు సారీస్ కేవలం కేవలం 299 రూపాయలకి మీ సొంతం అయితే అవుతుంది. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి. కాంబినేషన్ వచ్చేసరికి మనకి రెడ్ అయితే వచ్చింది. అలానే మనకి లావెండర్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. అలానే బొట్టు అసలు ఇవి పళ్ళులు కూడా చాలా రిచ్ పళ్ళులు వచ్చినాయండి. కేవలం 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మంచి అంటే ఒక్క కలర్ కాంబినేషన్ అనమాట. సో నైస్, సో నైస్ అండి.
వీటికండి ఏదన్నా చిన్న చితక misprint or weaving defect రావచ్చు, రాకపోవచ్చు, ఎందుకంటే మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి.
అనుకోండి అలా. ఓకే ఓకే, ఇది కూడా చాలా బాగుంది. మంచి బొట్టు మెరూన్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కూడా మనం అయితే లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేద్దాము. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. రెండు అయితే లుక్ అయితే గమనించుకోండి. ఇటు బ్లాక్ పూర్తిగా ఓపెన్ చేస్తారా?
ఇది కూడా ఓపెన్ చేద్దాం
ఫస్ట్ ఇది సరిగ్గా వేయండి కిందది.
సో వెరీ నైస్, కేవలం 299 రూపీస్ ఓన్లీ అండి ప్రైస్ వచ్చేసరికి. కలర్స్ గానీ డిజైన్స్ గానీ చాలా అంటే చాలా వెరీ నైస్ అండి, very nice. And one more combination navy blue with మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అనేది, లైట్ వెయిట్ గా ఉంది. వెరీ నైస్ పళ్ళు అనమాట. So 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 cute, so cute. ఇది బ్లౌజ్ కూడా జకాడ్ వచ్చింది.
Half and half
సో నెక్స్ట్ ఇంకొక కలర్ ఉంది, అది కూడా అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను లిటిల్ బిట్. అండ్ బచ్చల పండు షేడ్ కి మనకు వచ్చేసరికి magenta colour combination, very nice అండి.
same design.
ఇక్కడ వరకు మనకి ఫ్యాన్సీ పట్టు సారీస్ 299 లో చూసాము. అండ్ ఇక్కడ నుంచి మీకు వచ్చరికి టిష్యూలు అండి, టిష్యూలు. అండ్ మనకి ఎల్లో విత్ మనకి మీనాగారి బుట్ట అయితే వచ్చింది. సో నైస్ అండి, సో నైస్. ప్రతి సారీలో మనం వన్ సారీ అనేది ఓపెన్ పిక్ ఇస్తాం కదా, ఇది మనకి పళ్ళు అనమాట. రిమైనింగ్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ మీద కూడా అంతా కూడా
ప్రింట్ are weaving defect అండి, ఏదైనా సరే అలా అనుకోనే తీసుకోండి.
okay okay, yellow colour so nice. And one more beautiful, ఇదే ఎల్లోలో కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి, లిటిల్ బిట్ వేరియేషన్ మారుతూ. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ ఓన్లీ అనమాట ఇవి కూడా. సో చూడండి బ్యూటిఫుల్ మనకి pink with green colour combination, very nice అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట, మీనా బుట్ట. జస్ట్ 299 రూపీస్ ఓన్లీ అండి. అలానే ఆరెంజ్ విత్ మనకి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కొంచెం పట్టు సారీస్ లుక్ అయితే ఉందన్నమాట. ఓపెన్ పిక్ చూస్తే నిజమా అనుకుంటారు మీరు. అది కూడా బ్లౌజ్ కూడా చూడండి మనకి వచ్చేసరికి వీవింగ్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ కలరు, ఇది కూడా చాలా బాగుందండి. ప్లెయిన్లు కూడా ఎనీ టైం క్రేజ్ అయితే ఉంటుందన్నమాట, మిస్ చేసుకోవద్దండి. అలానే ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి yellow and bottle green. And one more, ఇందాక మనం మీనా బుట్టాలు చూసాం కదా ఎల్లోలో, అందులోనే మీకు గాజు అనే గ్రీన్ కూడా వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి. Just 299 only, just 299 only. అలానే yellow bottle green big borders, orange colour Paithani border. ఇది కూడా మనకి నిండు మెహందీ, అసలు లైట్ వెయిట్ ఉన్నాయండి సారీస్ అయితే మాత్రం. కేవలం కేవలం 299, 299, 299. ఏ సారీ అయినా ఈ రోజు మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 299 రూపాయలు మాత్రమే. మళ్ళీ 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 చెప్తున్నాము, కలెక్షన్ ని మిస్ చేసుకోకండి. ఇది ఛాన్స్ ప్రైస్ లో మనం ఇస్తున్నాం అనమాట.
మంచి yellow bottle green colour border. అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వచ్చింది, బిగ్ బార్డర్ అనమాట. సో ఇందులోనే సో నెక్స్ట్ చిలక పచ్చ రాయల్ బ్లూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే. ఎల్లో అండ్ బాటిల్ గ్రీన్ మీకు చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే వెంట వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది కూడా గాజువన్న గ్రీన్ లో డార్క్ షేడ్. అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్, మీనా బుట్టాలన్నీ మనకి వచ్చరికి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చినాయి అనమాట. ఏది కూడా మీకైతే సెల్ఫ్ రాలేదు. అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్. వావ్, ఈ మీనా బుట్టాల్లో ఇప్పటి వరకు మనకి మెజంతా కలర్ రాలేదండి. మెజంతా కలర్ వెరీ నైస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా రోజ్ పింక్ డార్క్ తో చాలా బాగుంది. కేవలం ప్రైస్ ₹299 మాత్రమే అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఇదే ప్రైస్ లో కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. 999 లో ఇంకా కలెక్షన్ అనేది మనకి కంటిన్యూ అవుతుందండి. అండ్ మీకు వచ్చరికి ఒక బ్లూ కలర్
దాదాపుగా ఈ రోజున మొత్తం 299 లోనే ఉంటాయండి.
ఓకే
90% కలెక్షన్ అదే చూపిస్తాను. లాస్ట్ కి 100 అయిపోయినా కూడా మనం ఏం చేయలేము, ఎందుకంటే ఆఫర్ ఇవ్వాలి అన్నప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ గా ఇవ్వాలి.
ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఇవ్వాలి, ఎక్కువ స్టాక్ ఇవ్వాలి, ఎక్కువ మందికి యూస్ఫుల్ అయ్యేలాగా మనమైతే కలెక్షన్ అనేది షేర్ చేయాలన్నమాట. అండ్ మంచి కట్ బార్డర్ అండి, గ్రే విత్ మనకి వచ్చేసరికి.
ఒక్కటి మనం ఇవన్నీ కూడా చిన్న చిత్తక మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనే తీసుకొని నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే.
సో జస్ట్ మీకు ప్రైస్ ₹299. లైట్ లావెండర్ కలర్ అండి, ఫాన్సీ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇలా చూడండి,
Okay, and one more saree మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. రేపటి ఈవినింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. కేవలం ₹299. ఈ ఒక్క 24 గంటలు మాత్రమే గమనించండి.
అసలు చూడండి, ఇది వచ్చేసి మనం 499 sale చేసింది, అది కూడా 299 అయింది.
And one more beautiful fancy colour. Okay, light lavender, very nice అండి. అండ్ వన్ మోర్ కలర్ మనకి వచ్చరికి ఐస్ బ్లూ కలర్ కి మనకి రెండు royal blue half and half. అలానే మనకి మెరూన్ రెడ్ విత్ మనకి గ్రే కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి lavender with navy blue colour. ఇది కూడా చూడండి మనకి వచ్చేసరికి చీకు షేడ్ కి మెరూన్ రెడ్ కలర్. ఇది కూడా రామా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్. జస్ట్ కేవలం ఏ సారీ అయినా కూడా ₹299. Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలర్ అండి బ్యూటిఫుల్ మెరూన్ విత్ మనకి వచ్చేసరికి మంచి చీకు కలర్ అనమాట. And one more beautiful fancy combination మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ కి. అండ్ కలర్ చార్ట్ అయితే చూడండి మంచి నవీ బ్లూ కలర్ అయితే వచ్చింది అనమాట. ఇది బోర్డర్ లెస్ ఫ్యాన్సీ కాంబినేషన్, అసలు మిస్ చేసుకోవద్దండి. పళ్ళు బ్లౌజ్ ఓపెన్ పిక్స్ అయితే సారీ అయితే అదిరిపోయిందండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి పింక్ కలర్,
ఇవి వచ్చేసి ఈ ఒక్క డిజైన్ ఏంటంటే మనకి పోగు లెగిసి ఉంటుంది, శారీ మొత్తం కూడా పోగు లేసి ఉంటుంది.
కొంచెం పోగులేదు.
ఒక చీర ఓపెన్ చేద్దాం మేడం.
సరే,
పోగు లెగిసి ఉంటుంది కాబట్టి నిన్న మనం 499 లో సేల్ చేసిన ఐటమ్ ని ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ సేల్ లో ఓన్లీ ఫర్ 299 లో ఇచ్చేస్తున్నాను.
కేవలం 299 రూపాయలు.
అన్ని చోట్ల లేసి ఉండదు, కొన్ని చోట్ల లేసి ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ బచ్చల పండు షేడు.
దీంట్లో కూడా మనకి అన్లిమిటెడ్ కలర్స్ వస్తాయి.
ఆల్ కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. Lavender and Lux green చూడండి.
ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేద్దాం.
సో మీకు ఎక్కడైనా కొంచెం పోగు అనేది లెగిసి ఉంటుంది అనమాట. కేవలం ₹299 మాత్రమే. ఛాన్స్ ప్రైస్ మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి పింక్ షేడ్
బోర్డర్ కూడా హెవీగా ఉంటుంది. పిల్లల డ్రెస్సులు కన్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది. అలానే మనకి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మెరూన్ విత్ మనకి డార్క్ గ్రీన్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రే అండ్ మనకి మెరూన్ షేడ్ కట్ బార్డర్ అయితే వచ్చింది అనమాట సేమ్ కాంబినేషన్ లో. అండ్ ఇంకొక పీస్ కూడా. సో నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్, ఇది వచ్చేసరికి చూడండి సాఫ్టీలు గ్రీన్ విత్ మనకి పింక్ కలర్.
ఈ రోజు వీడియోలో ఏదన్నా ఒకటి అర అయిపోవచ్చండి, ఎందుకంటే కౌంటర్ లో కూడా రష్ ఉంది కాబట్టి ఆఫర్ అనగానే 299 madam, 299.
ఇది కూడా 299 అండి soft.
మనం ఆఫర్ అన్నామంటే ఇంకా ఆఫర్ దాంట్లో ఏమొచ్చినా 299.
ఓకే ఓకే. సో మంచి స్కై బ్లూ అండ్ మనకి రెడ్ కలర్. అన్ని పళ్ళులు చూడండి పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట. 200 290.
ఇవన్నీ అండి 300 రూపాయలకు వచ్చే చీరలు అయితే 100% కాదు. ఇదో ఆఫర్ ఇవ్వాలి ఇస్తున్నాం అంతే.
అది కూడా సింగిల్ తీసుకోవచ్చు. ఒక ఇది తీసుకోవాలి అన్ని తీసుకోవాలని కూడా మనం పెట్టలేదు. సాఫ్ట్
సండేని దాదాపుగా కుదిరినంత వరకు షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే హ్యాపీగా చూసుకొని తీసుకోవచ్చు.
pink with navy blue colour. ఇది మనకి పర్పుల్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ అయితే వచ్చింది అనమాట. మళ్ళీ కాంట్రాస్ట్ కదా, అందుకే చెప్తున్నాము. And one more beautiful green and one more మనకి బ్యూటిఫుల్ మెరూన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి యాష్ సిల్వర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇవి చాలా వచ్చినాయండి, ఒకటి తీద్దాము. పక్కా కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు చాలా వచ్చినాయి ఈ సారీస్, ఎందుకంటే పళ్ళు
తీద్దాం అన్నారు, నేను తీసేస్తాను. పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్. అలానే మనకి పింక్ విత్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది.
ఇది కూడా మన పళ్ళు
ఆ షూర్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది యాక్చువల్లీ. కేవలం 299. సండే మొత్తం మీకు ఆఫర్ ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ విత్ మెరూన్ రెడ్. ఇది కూడా నావీ బ్లూ. ఇది చూడండి మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది సపరేట్ గా ఇట్లా కాపర్ జరీ అయితే వచ్చిందనమాట. Really really nice. ఇది కూడా చాలా బాగుందండి. మనకి వచ్చేసరికి వైన్ కలర్ కి ఇది కూడా పట్టు ఫినిషింగ్ వచ్చింది.
బాగుంది. అవును,
అరిటాకు పచ్చ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉందండి, ఈజీ మూవీ అని అనమాట.
చాలా బాగుంది.
చూడండి కేవలం 299, కేవలం ₹299 ఓన్లీ. అలానే మనకి మెరూన్ విత్ మనకి gold colour combination. And one more green with మనకి వచ్చేసరికి మంచి డార్క్ రెడ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ద్రాక్ష కలర్ కి మనకి grey colour combination. And one more వచ్చేసరికి యాష్ విత్ మనకి
సైడ్ కి లాగేశారు అంటే ఆ చీర వీడియోలో లేనట్టేనండి, ఎందుకంటే కౌంటర్ లో క్రౌడ్ తీసుకుంటున్నారు.
<laughs> కస్టమర్ కూడా ఉన్నారు, అందుకని గమనించండి. మెరూన్ విత్ మనకి పిస్తా గ్రీన్ షేడ్. సో నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్.
ఇలా చూడండి,
చాలా గ్రేట్ కాంబినేషన్ బాగుందండి. జస్ట్ ప్రైస్ 299 ఓన్లీ అండి. ఇది మనకి కాంట్రాస్ట్ వచ్చిందా? ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా కేవలం 299 ఓన్లీ అండి. చిలక పచ్చ విత్ మనకి బ్లూ కలరు. ఇందాక చెప్పి సో జస్ట్ ప్రైస్ ఇది కూడా మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి పింక్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి silver with maroon red colour. కేవలం కేవలం ప్రైస్ 299 రూపాయలు మాత్రమే. ఏ సారీ అయినా జాక్ పాట్ ఆఫర్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇవి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. రెడ్ విత్ మనకి గ్యాప్ బార్డర్ తో ట్రెడిషనల్ గా నారాయణపేట లుక్ అయితే వచ్చిందనమాట. గ్రీన్ విత్ పింక్, అక్కడక్కడ మాత్రమే పోగులు వేసిందండి. సారీ మొత్తం ఏమైతే పోగైతే లేవలేదు.
దీంట్లో ఏ కలర్ కావాలి, ఏ కలర్ కావాలి?
సో ఇంకా కలెక్షన్ అనేది ఉందండి. మంచి స్కై బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ మనకి మెరూన్ రెడ్.
ఈ ఆఫర్ పెట్టిన కూడా అన్ని వీడియోలో చూపించలేకపోతున్నానండి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా బల్క్ కలెక్షన్ దొరుకుతుంది.
ఇంకా కలెక్షన్ ఉంది, ఇంకా కలెక్షన్ ఉంది. మీరు వచ్చి రండి రేపటి రోజున, ఒక్క రోజున టైం చేసుకొని వస్తే.
సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది. మీకు ఏ టైం వరకు అయినా అవైలబిలిటీలో ఉంటాం. అన్నా మేము కొంచెం డిలే అవుతుంది, ఉంటారా? ఉంటాను, ఇస్తాను ఆఫర్.
సో కేవలం 299 రూపాయలండి కేవలం. అండ్ మనకి వస్తుంది సాఫ్ట్ డీల్ కూడా మనం పెట్టేసాము. కేవలం 299 రూపీస్ ఓన్లీ అనమాట.
1 గ్రామ్ లో హెవీ క్వాలిటీ అన్ని.
ఓకే,
ఇది కూడా ఏంటంటే మనకు కొంచెం పీస్ లెగిసి ఉంటుంది, కొంచెం పీస్ లెగిసి ఉంటుందనే తీసుకోండి.
ఆ కింద అది కూడా ఓపెన్ చేయండి, భలే ఉంది.
ప్యాంటు షర్ట్లు అంటే V9కి వెళ్తే అక్కడే ఉంటాయి అన్ని, తక్కువ ఎక్కడ కూడా రేటు.
సో ఇందాక మనం ఇలా ఇదేనేమో చెల్లే కదా చెప్పింది.
తీస్తాం.
కొంచెం దూరం నడిచేయాలి.
ఇందాక మనం ఇలాంటి ప్యాటర్న్ ఒక్కసారి ఓపెన్ చేసాము. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అది వచ్చి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదేమో మనకి మెజంతా కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట.
తాళం తీసుకున్నారా?
రియల్లీ రియల్లీ నైస్ అండి, really nice. And next one వచ్చేసరికి బ్యూటిఫుల్ మ్యాంగో.
1 gram heavy 1 gram saris కూడా ఓన్లీ 299.
కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే, అది కూడా 200
ఈ స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే.
అదే ఇందాక పోగులు పోలే, అట్లాగే పోగులు
ఇవ్వగలుగుతాము. ఆరెంజ్ విత్ మనకి పర్పుల్, అలానే మనకి గ్రీన్ విత్ మెరూను,
అవి మనం కట్టుకోవడానికి అయితే తీసుకోవచ్చు అక్క. ఇప్పుడు వేరే వాళ్ళకి
డార్క్ మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్రింజాలు, లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి గాజువన్ గ్రీన్ కలర్, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి pink shade, and one more beautiful lemon yellow with మనకి పర్పుల్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి మనకి వంకాయ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అలానే మనకి లైట్ మెహందీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా లెనిన్స్.
లెనిన్స్ లో హెవీస్,
ఓకే, లెనిన్స్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ 299.
టస్సర్స్, లెనిన్లు, టస్సర్లు ఇవి కూడా మనం 350 పెట్టినామండి.
వీటిలో కూడా మీకు పళ్ళులు, బ్లౌజులు అన్ని ఉన్నాయి. 350 వరకు సేల్ చేసాం. ఈ రోజుకి ఇస్తున్నాం కేవలం 299 రూపాయలకి మాత్రమేనండి. అభయఆంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి ఆఫర్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. బ్రౌన్ కలర్ అనమాట. అలానే
ఈ లెనిన్ వరకు ఓన్లీ ఫ్రెష్ లేనండి. ఈ లెనిన్ మళ్ళీ మిస్ప్రింట్ కాదు, వీవింగ్ డిఫెక్ట్ కాదు, మీకు విత్ ఫ్రెష్ ట్యాగ్ తో సహా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు.
okay, orange, purple, blue. Just price 299, just price అండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అలానే మనకి
Limited limited limited, only for limited stock.
Lavender colour, మెరూన్ రెడ్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి స్నఫ్ అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్రిక్ బ్రౌన్, అలానే maroon with lemon yellow colour. And one more వచ్చేసరికి మనకి coffee colour. And next one వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. ఏవి తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹299 మాత్రమే. ఫ్యాన్సీలు, digital fancy, 299 only.
డిజిటల్ ప్రింట్లు అండి, 400 sale. కొంచెం కొంచెం ఉన్నాయనేసి నేను తగ్గించేస్తున్నానండి. పక్కా 630 కటింగ్ వచ్చి 400 మనం సేల్ చేసాం.
Okay,
మామూలుగా అయితే 700, 800.
ఎండలకి కట్టుకునేటట్టు హాయిగా లైట్ వెయిట్ లో కూడా అవైలబిలిటీలో ఉందండి. అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి షోరూమ్ టేస్ట్ కేవలం ఇస్తున్నాం ₹299 మాత్రమే. అది కూడా ఈ ఒక్క రోజు మాత్రమేనండి.
ఇవన్నీ కూడా only for limited stock, limited stock.
Wow,
మీరు మళ్ళా తర్వాత వచ్చి ఎందుకు వెళ్ళి ఇవ్వండి అంటే మటుకు నేనేం చేయలేను.
అబ్బా ఎంత బాగుంది చూడండి.
చూడండి,
అండ్ మంచి cream colour and one more వచ్చేసరికి బ్యూటిఫుల్ అండ్ గ్రీన్ షేడ్ అనమాట. వెరీ నైస్ అండి, వెరీ నైస్. అసలు ఇది కూడా చూడండి, దూపియానా కలర్, లైట్ వెయిట్, ఎండలకి కట్టుకోవడానికి మాత్రం మస్తు మస్తు అండి. కేవలం 299 రూపాయలకి మీ సొంతం అయితే అవుతుంది అనమాట. Peach colour combination and beautiful మనకి వచ్చేసరికి బ్లాక్ ఉంది, బ్యూటిఫుల్ మనకి ఆర్మీ గ్రీన్ ఉందండి. సో నైస్ అండి. సారీస్ అయితే మాత్రం సో సో నైస్ అనమాట. ఎంత చెప్పినా తక్కువే. ఈ సారీ ఇందాక కూడా వేసాం చూడండి. ఇది సారీ ఇలా వస్తుంది కదా. అండ్ మీకు పళ్ళు బ్లౌజులు ఎంత రిచ్ గా వస్తాయో ఒక్క లుక్ అయితే వేయండి. బ్లౌజ్ అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ పళ్ళు అనమాట. Really nice, super super super.
digital print అండి ఇది.
కేవలం ఇస్తున్నాం ₹299 మాత్రమే.
బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, డిజిటల్స్.
And one more beautiful next one వచ్చేసరికి మనకి లైట్ లావెండర్ కలర్. నెక్స్ట్ వచ్చి చూడండి నిండు మెంతి కలర్ అనమాట. ఇదే మెంతి కలర్ కాంబినేషన్ లో మీకు ఉల్లి పొట్టు కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. So nice designs, nice designs అండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ మెరూన్ కూడా ఉందా? Okay right. And fancy design చాలా బాగుంది. వీటికి కొంచెము
అయిపోయింది, లాస్ట్కి వచ్చేసాం, వీడియోలో లాస్ట్కి వచ్చేసాం.
సో మనకి మంచి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. లైట్ గా మీకు పోగనేది లెగిసి ఉంటుందనే తీసుకోండి.
కొంచెం పోగు లెగుస్తుంది గ్యారంటీ అనే తీసుకోండి ఈ ఒక్క ఐటమ్ కి.
వీటికి మాత్రమే.
మిగిలిన వాటికి వీవింగ్ డిఫెక్ట్ are misprint.
మనము
ఏదన్నా 1 or 2 items దీంట్లో పెట్టిన వాటిలో ఫ్రెష్ కూడా ఉన్నాయి.
450 అలా పెట్టిన ఫ్యాన్సీ శారీస్ 299 పెట్టాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 1 గ్రాములు పెట్టాము. అలానే టిష్యూలు పెట్టాము. లెనిన్స్ అయితే మీకు బ్రాండెడ్ లో మనకి ట్యాగ్ ఉన్నాయి కూడా 299 పెట్టాము అనమాట. అలానే బిగ్ బార్డర్స్ కూడా మనం 299 పెట్టాము. ఇలా పోగులు అలా అన్ని కలిపి ఒక మంచి క్లియరెన్స్ సేల్ వీడియో అండి. ఇదైతే మాత్రం ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం సండే కూడా మీకు అసలు ఈ కలెక్షన్ ఇచ్చిందే మనం సండే ఆఫర్ కింద అనమాట. సండే ఎవరైనా కానీ దూరభారం నుంచి వచ్చేవాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి, హ్యాపీగా రండి.
ఆఫర్స్ ఇస్తూ కూడా ఇచ్చోండి ఒక్కొక్క బండిల్కి.
కట్టలా
అంటే అన్న ఒకటే కలర్ మాకు ఎన్ని ఇవ్వగలవు వేస్తాను.
Navy blue, magenta,
మీరు స్టార్టింగ్ లో చూస్తే వీడియోలో ఉన్నాయి, వీడియోలో ఉన్నవే.
ఇవే. అవును,
ఎందుకంటే మీరు అడిగితే బల్క్ ఎన్ని కావాలని ఇవ్వడానికి ఆఫర్ ఇస్తూ కూడా బల్క్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి.
బల్క్ స్టాక్ క్వాంటిటీ కూడా మెయింటైన్ చేయాలి కదా. కొన్ని కొన్ని పెట్టుకొని మనము ఆఫర్ ఇవ్వటం కన్నా కొద్ది క్వాంటిటీ పెట్టుకొని ఆఫర్ కి దిగితే చాలా మందికి ఈ ఆఫర్ అయితే అందుతుంది అనమాట.
ఇదిగోండి ఇట్లా
సో ఎవరైతే మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందన్నమాట. అండ్ Guntur లోని Vaishnavi complex Abhayanjaneya cut pieces నుంచి మీరు వీడియో అయితే చూస్తున్నారు. సరే కదండి, ఈ రోజు బంపర్ ఆఫర్ అయితే ఇదనమాట. సో ఇంకా హ్యాపీగా ఈ సండే అలా అలా బయలుదేరి అభయాంజనేయకి అయితే వచ్చేసేసి ఇంత మంచి సేల్ ని ఎవరు మిస్ చేసుకోకుండా హ్యాపీగా అందరూ యూజ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎవరైనా మిస్ అవుతారేమో, మీకు తెలిసిన రిలేటివ్స్ కి, ఫ్రెండ్స్ కి, మీ ఇంటి పక్కన వారికి, ఎదురింటి వారికి అందరికైతే షేర్ చేయండి. The best offer అయితే పెట్టేశామండి. ఎన్ని రకాల కలెక్షన్స్ చూసారు కదా, అవి కూడా మీకు క్వాంటిటీ స్టాక్ మెయింటైన్ చేశాము. ఎందుకంటే ఒకటే కలెక్షన్ కోసం చాలా మంది అప్రోచ్ అవ్వచ్చు, అందరికీ లేదు ఇలా చెప్పడానికి మనం ఈ స్టాక్ పెట్టలేదండి. మనం అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి లెనిన్స్ ఫుల్ స్టాక్ ఉంది, అలానే ఫ్యాన్సీ పట్టులు ఫుల్ స్టాక్ ఉంది, అండ్ మనకి డిజిటల్స్ ఉన్నాయి. అలానే కొంచెం పోగు మిస్ అయినవి కూడా 1 గ్రాములు కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ 48 అవర్స్ ని ఖచ్చితంగా, అంటే ఆల్మోస్ట్ ఈ రోజు హాఫ్ డే అయితే అయిపోయింది లేండి, కొంచెం వీడియో పోస్టింగ్ లేట్ అవుతుంది, ఈవినింగ్ టైం అయిపోతుంది మీరు వాచ్ చేసే టైంకి, అయినా పర్వాలేదు. రేపటి రోజున సండే మాత్రం ఎక్కువసేపు పనిచేయడానికి స్టాఫ్ కూడా ఎక్కువ వస్తారు. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు దూరం నుంచి వస్తారా, నో లిమిట్ టైం అండి. ఒక గంట ఎక్కువే పనిచేస్తాం, ఒక గంట ముందే వస్తాం, ఇదైతే గుర్తుపెట్టుకోండి. 299 మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము ఈ సేల్ తో అయితే మాత్రం మనం 299 పెట్టిన ప్రతి sale full super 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 success అండి. అండ్ ఆ సేల్ వల్లే మనం చాలా మందికి రీచ్ అయ్యామన్నమాట. మళ్ళీ మళ్ళీ మీకోసం తెచ్చాం మరొక సేల్ అనమాట. ఇది కూడా అందరైతే వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అలానే మా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని మీరందరూ బ్లెస్ చేశారు అండ్ చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారు.
దాంట్లో మేము కూడా ఉన్నామండి. నేను కూడా మా మదర్కి మా సిస్టర్కి తీసుకున్నాను. గోల్డ్ అయితే చాలా బాగుంది.
Okay, thank you so much అండి. అలానే మనం ఈ రోజు పెట్టుకున్న ఈ బ్లాక్ బీడ్స్ కూడా చిన్న చిన్ని బ్లాక్ బీడ్స్ డిజైన్స్ అసలు ఎంతో కంఫర్టబుల్ గా ఉన్నాయి. మన మెటీరియల్స్ నేను చెప్పుకోవడం అని కాదు కానీ రియల్ గా నేను కూడా చెప్తున్నాను, చాలా బాగుంది ఫీల్ అయితే మాత్రం. నాలాగే మీరు కూడా జ్యువెలరీ పెట్టుకొని బయట కంఫర్టబుల్ గా జాబ్ చేయాలి, అక్కడ మీకు డిగ్నిటీగా ఉండాలంటే మన జాయిస్ జ్యువెలరీని అయితే మీరందరూ తప్పకుండా అయితే తీసుకోవాలి. అండ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు కూడా thank you so much అండి.
Thank you ma'am.
సో ఇదన్నమాట సేల్.
ఈ రోజు ఇన్ని చూశారు, ఇన్ని విన్నారు, కానీ ఈ రోజు వీడియోలో ఒకటి మీరు మిస్ అయ్యారు. ఏంటో చెప్పమంటారా? వీడియో నెంబర్ మనం అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. స్టార్టింగ్ టు ఎండింగ్ మనం వీడియో నెంబర్ చెప్పలేదు. ఎందుకంటే ఆఫర్ ఇస్తున్నాము లాస్ట్ లో, అంటే వీడియో ఎంత మంది లాస్ట్ వరకు చూశారు అని తెలుసుకోవడం కోసం
నేను రాస్తా అన్నా, నేను రాస్తా.
ఓకే,
నేను కూడా కావాలని నెంబర్ ఆపాము. ఈ వీడియో నెంబర్ వచ్చేసి 182, 182వ వీడియో అండి.
182వ వీడియో అండి. రియల్లీ
ఇంతకు రాయాలా వద్దా?
రాయాలి
రాయాలి
ఓకే,
రాయాలి, కానీ నోటితో చెప్పలేదు.
కానీ మనం మిస్ అయ్యాం.
లాస్ట్ దాకా చూసారా లేదా టెస్టింగ్ కోసం.
Okay okay, so 182.
Video number 182.
Okay అండి. సో ఇదన్నమాట special video. And next 183 వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకైతే వస్తామండి. Actually back side customers waiting, చాలా మంది ఇందాక తీసేసుకుంటున్నారు అండ్ ఇంకా వెయిటింగ్ లో ఉన్నారు కాబట్టి వీడియోని అయితే ప్రెసెంట్ అయితే క్లోజ్ చేస్తాం.
నేను తిప్పలేను కెమెరా.
కానీ స్టాక్ మాత్రం ఫుల్ ఉంది, వచ్చే వాళ్ళ కోసం ఇంకా ఎక్కువ ఉంది, ఇదైతే గమనించండి. సో అందరికీ బై ఫ్రెండ్స్.